ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ గురోః వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి సతతం స్మరామి. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులరా, 34 రోజులుగా మనం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని పానం చేస్తూ ఉన్నాం అత్యంత భక్తి శ్రద్ధలతోటి, స్వామివారి యొక్క దివ్యానుగ్రహంతో. నిన్నటి రోజున 40వ అధ్యాయంలో భాస్కర శాస్త్రి గారితో సమాగమం చెప్పుకున్నాం. ఆ తర్వాత 41వ అధ్యాయంలో కుహనా పరివ్రాజకుడి యొక్క వృత్తాంతం చెప్పుకున్నాం. ఈ రోజున 35వ భాగంలో 42వ అధ్యాయాన్ని చెప్పుకుందాం. ముందుగా దీంట్లో మొట్టమొదటిసారిగా పీఠికాపుర వాస్తవ్యుల చేత దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర అనేటువంటి నామస్మరణం ప్రారంభింపబడి ఆ తరువాత విశ్వమంతా కూడా విఖ్యాతం అయ్యేటటువంటి అంశాన్ని చెప్పుకుందాం. శ్రీపాదుడు తమ తల్లిదండ్రులకి, బాపనాచార్యులకి, నరసింహవర్మ గారికి, వెంకటప్పయ్య శ్రేష్ఠి గారికి సదా తమ యొక్క దివ్య దర్శనాన్ని ఇవ్వడం ముందుగా మాట్లాడుకుందాం. మధ్యాహ్నం భోజనాలైన తర్వాత భాస్కర పండితుడు చెప్పడం మొదలుపెట్టాడు. మళ్ళీ పొద్దున కొన్ని అంశాలు చెప్పాడు, అది నిన్నటి రోజున మనం చెప్పుకున్నాం.
అందులోనే కుహనా పరివ్రాజకుడి యొక్క వృత్తాంతం కూడా మనం చెప్పుకున్నాం 41వ అధ్యాయంలో. మధ్యాహ్న సమయంలో చెప్తున్నారు మళ్ళా భోజనాలు అయిన తర్వాత. శ్రీపాదుల వారు శూద్రుడి యొక్క గృహంలో దత్తుడి యొక్క దీక్ష ఇవ్వడం, అది కూడా ఏకరాత్ర దీక్షనివ్వడం, ఆ దీక్షా విధిలో పాటించవలసినటువంటి పూజ అర్చన మొదలైనటువంటి విధానాలు ఏవీ కూడా లేకుండానే కేవలం భక్తుల చేతికి తోరాలు కట్టి భజన మాత్రమే చేయించటం, ఇదంతా కూడా శాస్త్ర విరుద్ధంగా ఉండడమే కాకుండా తానే స్వయంగా దత్తుణ్ణి అని ప్రకటించుకోవడం, తనను స్మరించిన తరువాత మాత్రాన తన భక్తుల యొక్క కష్టాలన్నీ తీరిపోతాయని ప్రకటించటం, శాస్త్రాలని అవహేళన చేయటం అని తలచారు బ్రాహ్మణులు. చూడండి, ఇవన్నీ స్వామి యొక్క దివ్యావతారం అని తెలుసుకోలేకపోయినందువల్ల ఆ అజ్ఞానం వల్ల వచ్చినటువంటి ఆలోచనలు అన్నమాట వాళ్ళకి. అందువల్ల బ్రాహ్మణులందరూ కూడా ఏకస్తులై శంకరాచార్యుల వారికి ఈ విషయాన్ని విన్నవించి బ్రాహ్మణ కులం నుండి బాపనాచార్యులు గారిని, అప్పలరాజు శర్మ గారిని వెలివేయాలని తీర్మానం చేసుకున్నారు. అయితే ఇంతలోకి శ్రీపాదుల వారు ఉన్నట్లుండి అంతర్ధానం కావటం అనేది అక్కడ చర్చనీయాంశం అయింది. శంకరాచార్యుల వారి అనుమతి లేకుండా ఎవరికీ కూడా ఆధ్యాత్మిక విషయాల్లో బిరుదావళి ప్రకటించకూడదు. అటువంటి సందర్భంలో 16 సంవత్సరాలు కూడా నిండనటువంటి బాలుణ్ణి సాక్షాత్తు దత్తప్రభువు యొక్క అవతారమని నిర్ణయించటం దైవద్రోహమని వాళ్ళందరూ అనుకున్నారు ఆ బ్రాహ్మణులు. అందువల్ల కొంతమంది బ్రాహ్మణులు లోపల కపటాన్ని కలిగి ఉండి పైకి మాత్రం సానుభూతిని ప్రకటించే నిమిత్తం బాపనాచార్యులు గారింటికి వచ్చారు. చూడండి, మనసులో ఒకటి పైకి ఒకటి, నటన అప్పుడే ఉంది, ఇంకా ఇప్పుడు ఎక్కువైంది. ఇంట్లోని వారెవ్వరు కూడా శ్రీపాదుల వారు అంతర్ధానం అయినటువంటి కారణం వల్ల ఎవ్వరు కూడా విషాదగ్రస్తులు కారు, ఎవరు బాధపట్టల్లా. పైపెచ్చు బాపనాచార్యులు గారు అన్నాడు, దత్తాత్రేయుడు ఇక విజృంభించడం మొదలుపెట్టాడు. ఆ మహాప్రభు శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క రూపంలో మనింట్లో తిరుగాడాడు, మాకు దివ్యమైన ఆనందాన్ని ఇచ్చాడు, మా కళ్ళు కప్పినటువంటి మాయ తెరను కూడా తొలగించాడు. ఈనాడు మా కనుసన్నలలో మెలుగుతూ ఉన్నాడు. తన దివ్య దర్శనాన్ని మునుపటి కంటే ఎక్కువసార్లు మా యొక్క అంతర్దృష్టికి ఇచ్చాడు స్వామి, మేమెంతో ధన్యులు అని ఆ వచ్చిన వాళ్ళతో వీళ్ళు అన్నారు.
వాళ్ళు వచ్చిన వాళ్ళు బిత్తరపోయారు ఆ బ్రాహ్మణులు. వీళ్ళంతా దుఃఖంతో ఏడుస్తూ కూర్చొని ఉంటారు అనుకుంటే వాళ్ళు ఇక్కడ జరిగింది వేరేగా ఉంది. అప్పుడు వాళ్ళు అక్కడి నుంచి లోపల కల్మష భావాలతో పైకి మాత్రం సానుభూతిని నటిస్తూ కొన్ని వాక్యాలు పలకటం కోసం శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క గృహంలోకి వెళ్ళారు. లోపలికి వెళితే అక్కడ సుమతి మహారాణి, అప్పలరాజ శర్మ, ప్రభువు గారి యొక్క అన్నయ్యలు, చెల్లెళ్ళు అందరూ కూడా మహాదానందంలో ఉన్నారు. వాళ్ళు దిమ్మ తిరిగిపోతోంది వెళ్ళినటువంటి బ్రాహ్మణులకి. అప్పుడు స్వామివారి తండ్రి శర్మగారు అన్నారు, శ్రీపాదుని గురించి మాకు ఇంతకు పూర్వం ఎన్నో బెంగలుండేవి, ఇప్పుడు మా మనస్సులు తేలికపడ్డాయి. మేము స్మరణం చేసినంత మాత్రానే మా మనోనేత్రాలకి కనిపిస్తూ ఉన్నాడు. మేము కోరిందే తడవుగా మాతో స్థూల దేహంతో సంభాషణ కూడా చేస్తూ ఉన్నాడు. సాక్షాత్తు దత్తప్రభువుకి జననీ జనకులు కావడం వల్ల మా జన్మలు ధన్యమైనవి అని, మాకు నిరతిశయమైనటువంటి ఆనందం కూడా కలుగుతుంది అని ఆ వచ్చినటువంటి బ్రాహ్మణులతోటి అన్నారు స్వామివారి యొక్క తల్లి తండ్రి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వచ్చినటువంటి బ్రాహ్మణులు తాము ఊహించిన దానికంటే కూడా భిన్నంగా ఉంది. అప్పుడు అక్కడే ఉన్నటువంటి పైండా వెంకటప్పయ్య శాస్త్రి గారు అన్నారు, శ్రేష్ఠి గారు క్షమించాలి, ఓ బ్రాహ్మణోత్తములారా, ఇంతకుముందు ఏదో కొద్ది గంటలు శ్రీపాదుల వారితో గడిపేవాళ్ళమై ఇప్పుడు మా మనోనేత్రాలలో సదా స్వామివారు మసలుకుంటమే కాకుండా స్థూలదేహంతో దర్శనమిస్తూ మా ఇంట్లోనే సంచరిస్తున్నారు అని వెంకటప్పయ్య శాస్త్రి గారు అన్నాడు. వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు అన్నారు. అక్కడే ఉన్న నరసింహవర్మ గారు అన్నారు, ఓ బ్రాహ్మణులారా, ఇప్పటి వరకు మా కళ్ళ కప్పినటువంటి మాయ త్వరలు తొలగిపోయినాయి. నిత్య వినోది దివ్య వినోది అయినటువంటి ఆ మహాప్రభు శ్రీపాద శ్రీవల్లభుల యొక్క రూపంలో మా ఇంట్లోనే తిరుగుతూ మాతో హాస్యోక్తులు ఆడుకుంటూ మాకంటే జంటగా వెంటగా ఉన్నాడు, మాతోటే మునుపటి కంటే మిక్కుటంగా మాకు స్థూలదేహంతో దర్శనమిస్తూ ఉన్నాడు అని వర్మగారు అన్నాడు. ఈ విషయాలు కుక్కుటేశ్వరాలయంలో ఉన్నటువంటి ఆ సన్యాసికి ఎవరో చేరేశారు. సన్యాసికి గుండెల్లో గుబులు మొదలైంది.
శ్రీపాదుల వారు తాము సాక్షాత్తు దత్తాత్రేయ అవతారమని స్పష్టంగా సూచించి అంతర్ధానమైపోయినారు. ఇంకొక దైవం మరొక దైవం పేరు కాకుండా తమ ఉపాస్య దైవమైనటువంటి దత్తాత్రేయుల వారే తామని తెలియజేశారు. కొంపదీసి దత్తాత్రేయుల వారు గాని శ్రీపాద శ్రీవల్లభ రూపంలో అవతరించలేదు కదా నిజంగా అని అనుకున్నారు. వారి యొక్క అవతరణం గనక సత్యమే అయితే తనకు మున్ముందు కష్టాలు కలగటం తథ్యం అనుకున్నాడు. దత్తప్రభువులు విచిత్రమైన స్వభావం కలిగిన వారు. వారు తన కష్టాలను కలిగించి వినోదం చూసి సంపూర్ణ శరణాగతి చెందిన తర్వాత గాని ఉద్ధరించరు. ఇది వారి స్వభావం. అవును, గతంలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి పురాణాల్లో చూస్తే. దత్తుల వారి చరిత్ర కనుక చూస్తే కార్తవీర్యార్జునుడిని బాధలు పెట్టాడు, దేవేంద్రుడిని కూడా బాధలు పెట్టాడు. అప్పుడు కానీ ఆయన అనుగ్రహించలే. ఇంతమంది బ్రాహ్మణ్యం తనకు బ్రహ్మరథం పట్టడం, ఇంత భారీ పరిమాణంలో ధనరాశి పోగుపట్టడం అంతా కూడా దత్తాత్రేయ స్వామి యొక్క కరుణ అని నేను అనుకున్నాను. వారి యొక్క కరుణారూపంలో తనకు మాత్రమే ప్రత్యేకించబడినటువంటి శిక్షలు కానీ లేవు కదా అని ఆలోచిస్తూ ఉన్నాడు ఆ సన్యాసి. పేరు ప్రతిష్టల కోసం, ధన సంపత్తి కోసం తాను అరువులు చాస్తూ ఉన్నటువంటి విషయం దత్తాత్రేయుల వారికి తెలుసు. తనను ఆశ్రయించినటువంటి బ్రాహ్మణ్యం కూడా ధనాశాపరులే. తనకు కానీ ఈ బ్రాహ్మణ్యానికి కానీ ఆధ్యాత్మిక శక్తి ఏమీ లేదు. దత్తదీక్షలు అనేవి కేవలం తమకి ధనాకర్షణ విధానం మాత్రమే. ఈ దీక్షలో పాల్గొన్నవారు వారి కోరికలు తీరకపోతే తమ యొక్క నిష్టలో లోపమని మాత్రమే అనుకుంటారు. అదే కోరికలు తీరితే నేనిచ్చినటువంటి దీక్షా ఫలితమని నమ్ముతారు. శ్రీపాదుల వారు ఏదైనా చిత్ర విచిత్ర విధానాన్ని తనని చిక్కుల్లోకి లాగటానికి ఏమైనా చేస్తారా అని ఆ సన్యాసి గడగడలాడిపోతూ ఉన్నాడు. ఇంతలో కుక్కుటేశ్వరాలయానికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు. తన పేరు నరసింహ ఖాన్ అని, తాను కాశ్యప గోత్రీకుణ్ణని, మహారాష్ట్ర దేశం నుండి ప్రత్యేకంగా ఈ కుక్కుటేశ్వర మహాప్రభుల యొక్క దర్శనం కోసం వచ్చానని, ఇక్కడ దత్తదీక్షలని ఇవ్వటానికి పరమహంస పరివిరాజకాచార్యులు ఒక ఆయన వచ్చున్నాడని విన్నాను, వారి దర్శనం కోసం వచ్చాను అన్నాడు ఆయన. వచ్చినటువంటి ఆ బ్రాహ్మణుడు పేరు ఎంతో విచిత్రంగా ఉంది, నరసింహ ఖాన్ అని.
ఆ వచ్చినటువంటి ఆ బ్రాహ్మణుడి యొక్క బొడ్లో చాలా వరహాలు దాచుకొని ఉన్నాడు, బంగారపు బిళ్ళలు. అతడు ఆ వరహాలన్నిటినీ కూడా దక్షిణగా ఇచ్చాడు ఈ సన్యాసికి. సన్యాసి పరమానంద భరితుడైనాడు ఆ బంగారం చూసి. సన్యాసి దీక్షనిచ్చే సందర్భంలో కమండలంలో ఉన్నటువంటి జలాన్ని వృద్ధ బ్రాహ్మణుడికి ధారపోయటానికి చేతిని చాపమన్నాడు. అంటే చేయి పట్టాలుగా నీళ్లు పోయేటానికి, అంటే ధారాదత్తం చేయటం అంటారు. ఆ వచ్చినటువంటి బ్రాహ్మణుడు చేయి చాపాడు. బ్రాహ్మణుడి యొక్క చేతిలోకి ఉదకంతో పాటుగా ఒక తేలు కూడా వచ్చి పడింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కంఠం కొంచెం కటువుగా మారిపోయింది. నా చేతిలోనే ఉదకాన్ని పోశావు, నన్నే తాగమంటున్నావు, ఏం ఆశ్చర్యం! నీవు అనేక సంవత్సరాల నుండి సంపాదించుకున్నటువంటి తప ఫలాన్ని నాకు ధారపోశావు. నేను ఆధారని పీఠికాపురానికే దత్తం చేస్తూ ఉన్నాను. ఈ మాటలు విని సన్యాసి బిత్తరపోయాడు. క్షణంలో ఆ సన్యాసి అదృశ్యమైపోయాడు. ఇంతలో ఎవరో బ్రాహ్మణుడు తనకు తేలుగుట్టిందని గట్టిగా అరిచాడు. ఆ బ్రాహ్మణుడు కూడా దీక్ష తీసుకున్న వాళ్ళలో ఒకడు. అతనికి తేలు మంత్రం వేశారు, తగ్గల. రకరకాల మంత్రాలు జపించారు, కానీ ఏమాత్రం గుణం కనిపించల. కుక్కుటేశ్వరుడికి అభిషేకం చేశారు. స్వయంభూదత్తుడికి విశేష పరిమాణంలో హారతి కర్పూరం వెలిగించారు. అయినా ప్రయోజనం లేదు. ఆ బ్రాహ్మణుడు మాత్రం తేలు కాటేసినటువంటి బ్రాహ్మణుడు స్పృహ తప్పి పడిపోయాడు. కానీ అతని నోటి నుండి నురగలు వస్తూ ఉన్నాయి. కరిచింది తేలు కాదు, పాము అని నిర్ధారించారు. ఎందుకంటే తేలు కుడితే అంత గొప్ప విషయం ఉండదు. అప్పుడు ఆ కమండలంలో ఉన్నటువంటి జలం నుండి ఆ మహారాష్ట్ర వృద్ధ బ్రాహ్మణుడి యొక్క చేతిలో తేలు బట్టాన్ని కొంతమంది గమనించారు అక్కడ ఉన్నవాళ్ళు. ఈ సన్యాసి ధారపోశాడు కదా, ఆ ధారతో పాటు తేలు కూడా ఆ మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి ఆ బ్రాహ్మణుడి చేతిలో పడింది కదా, అందువల్ల అదే తేలు ఈ బ్రాహ్మణుడు కుట్టి ఉంటుందని కొంతమంది అన్నారు. కొంతమంది పీఠికాపురంలో ఏ క్షణంలో ఏ రకమైన వదంతులు పుడతాయో, వ్యాపిస్తాయో, ఆ వదంతుల మూలకంగా ఎందరూ ఏ రకమైన చిక్కుల్లో చిక్కుకుంటారో ఆ దైవానికి మాత్రమే తెలుసు. కుక్కుటేశ్వరుడికి అభిషేకం చేయించిన, స్వయంభూదత్తుడికి అంత పెద్ద ముద్దతోటి కర్పూరం వెలిగించినా కూడా ఆ బ్రాహ్మణుడికి తేలు బాధ మాత్రం నివారణ కాకపోవటం వల్ల దీనికి ప్రధాన కారణం ఆ దత్త దీక్ష ఇచ్చినటువంటి సన్యాసే అని కొంతమంది అనుమానించడం మొదలుపెట్టారు.
ఆ మహారాష్ట్ర వృద్ధ బ్రాహ్మణుడు సమర్పించినటువంటి వరహాల స్థానంలో బొగ్గులు మాత్రమే ఉన్నాయి బంగారానికి బదులు. ఒకవేళ శ్రీపాద వల్లభులు తనని శిక్షించే నిమిత్తం ఈ రకంగా రాలేదు కదా అని ఆ సన్యాసి యొక్క గుండెలు దడదడలాడుతున్నాయి. బ్రాహ్మణుడి యొక్క నోటి వెంట నురగలు అమితంగా రావడం, అది కూడా పాము కాటమని తీర్మానించారు అక్కడ వాళ్ళు. మంత్రతంత్రాలను గురించి కొండ కోణంలో తిరిగేటటువంటి కోయలకి చెంచులకు మాత్రమే తెలిసినటువంటి విద్య ఒకటి ఉందని, ఆ విద్యని ఈ సన్యాసి ఈ బ్రాహ్మణుడి మీద ప్రయోగించి ఉంటాడని, ఆ విద్య ప్రకారం మొదట తేలు రూపంలో ఒకానొక దయ్యం నీళ్ల నుండి బయటపడుతుందని, ఆ తేలు కుట్టిన తర్వాత ఆ దయ్యం పాముగా మారిపోతుందని, అది పాముగా మారినటువంటి తక్షణమే తేలు కుట్టిన వ్యక్తికి నోటి వెంట నురగలొస్తాయని, ఆ పాము కొంతసేపటికి దయ్యంగా మారిపోతుందని, అది దయ్యంగా మారిన తక్షణమే ఈ తేలు కుట్టిన వ్యక్తి పిచ్చిగంతులు వేస్తాడని, ఆ తరువాత కొంతసేపటికి ఆ దయ్యం తనను ప్రయోగించినటువంటి వ్యక్తి ఇచ్చని అనుసరించి పరుల ఇళ్లల్లో జొరబడి డబ్బు అపహరించి తెచ్చి తనను ప్రయోగించినటువంటి వ్యక్తి చేతిలో పోస్తాడని ఒక రకమైనటువంటి విచిత్రమైనటువంటి ప్రచారం ఆ గ్రామంలో ఊపందుకుంది. ఇది వదంతులకు పుట్టిల్లైనటువంటి పీఠికాపురం అని పాపం ఆ సన్యాసికి తెలియదు. చూడండి, ఇంత జరిగితే సన్యాసి మాయమైనాడు. మాయమైనాడంటే పక్కకి వెళ్ళిపోయినాడని, అంతేగాని అక్కడికక్కడ తప్పుమని అదృశ్యమైనాడు కాదు. నురగలు గక్కుతున్నటువంటి ఆ బ్రాహ్మణుడు కొంతసేపటికి తేరుకొని లేచాడు. తన కడుపులో ఒకానొక విధమైనటువంటి బాధ కలగటం వల్ల కుప్పిగింతలు వేయటం మొదలుపెట్టాడు. అతడు కుప్పిగంతులు వేయటానికి కొంత సమయం అయ్యేసరికి అది దయ్యంగా మారిపోతుందని, అందువల్ల ప్రతివారు తమ ఇంటి ముందు విధిగా ఓ దయ్యమా రేపురా అని వ్రాస్తే ఆ వ్రాత ప్రకారం ఆ దయ్యం రేపొస్తుందని, తిరిగి వచ్చినా మళ్ళీ అదే రాత ఉండటం వల్ల వచ్చి పోతూ ఉంటుందని, ఇంటి లోపలికి దయ్యం వస్తే ధనాన్ని అపహరించి తీసుకుపోతుందని, అందువల్ల జాగ్రత్తగా ఉండాలని మళ్ళీ వదంతులు పుట్టినాయి. ఇంతవరకు సన్యాసిని బలపరుస్తూ ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా సన్యాసిని విడిచిపెట్టి తమ ఇంటికి వెళ్ళిపోయారు. వారు వీళ్ళని లేకుండా ప్రతి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య గృహాల వెలుపల ఓ దయ్యమా రేపురా అని బొగ్గుతో రాశారు.
వెంకయ్య అనేటువంటి ఒక రైతు శూద్రుల యొక్క గృహాలన్నింటి ముందు జాగ్రత్తగా బొగ్గులతో ఉన్నటువంటి ఒక కుండ ఉంచి దాన్ని ఉంచాలని, దానివల్ల ఈ సన్యాసిచే ప్రయోగించబడినటువంటి దెయ్యం శూద్ర గృహాలకు వచ్చి ధనం అపహరించి వెళ్ళిపోతుందని చాటింపేశారు. చూడండి, కొంతసేపటికి ఆ పిచ్చి గంతులు వేసినటువంటి వృద్ధ బ్రాహ్మణుడు స్వస్థుడైనాడు. ఇంతలో ఒక పంట కాపు కుక్కుటేశ్వరాలయంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడు దగ్గరకు వచ్చి, అయ్యా, మా కులపెద్ద వెంకయ్య తమకు శ్రీపాదుల వారు ఇచ్చినటువంటి మంత్రాక్షతలని ఇవ్వమని సంకల్పించారు. ఆ మంత్రాక్షతల ప్రభావం వల్ల మీరు స్వస్థులవుతారు అని చెప్పాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రస్తుతం నాకు నెమళించింది, కానీ ప్రచారంలో ఉన్నటువంటి వదంతుల ప్రకారం నేను ఏ క్షణమైనా సరే దయ్యంగా మారచ్చు. ఆ మంత్రాక్షతలని శూద్రగృహానికి పోయి తీసుకోవడంలో ఆ నియమం బహుశా ఆ విధంగానే ఆచరింపబడాలి కాబోలు అనుకున్నాడు. బ్రాహ్మణులు ఆ మంత్రాక్షతలు శూద్రులకిస్తారు, అంతేగాని శూద్రులు బ్రాహ్మణులకు తమ ఇంట్లో నుంచి రప్పించుకొని మంత్రాక్షతలు ఇవ్వరు కదా. వెంకయ్య వంటి సౌమ్యుడు నాకిట్లా కబురు చేయటం అనేది కేవలం నా యొక్క శ్రేయస్సును కాంక్షించే అని అనిపించి వెంటనే ఆ బ్రాహ్మణుడు వెంకయ్య నుండి మంత్రాక్షతలను స్వీకరించి ఇంటికెళ్ళాడు. ఈ విధంగా పీఠికాపురంలో వ్యాపించినటువంటి వదంతుల వల్ల అష్టాదశ వర్ణాల వాళ్ళందరికీ కూడా ఆ సన్యాసి పట్ల నమ్మకం కాస్త పోయింది. అప్పుడు వాళ్ళందరూ కలిసి క్షుద్ర విద్యలలో ఆరితేరినటువంటి ఆ సన్యాసికి దక్షిణలు ఇవ్వటం తగదని అనుకుని ఆ సన్యాసి నుండి తామిచ్చినటువంటి దక్షిణలని వాపసు తీసుకున్నారు. మళ్ళీ అంతేకాకుండా ఆ సన్యాసికి దేహశుద్ధి చేయకుండా పంపించేశారు దయదలిచి. ఆ ద్రవ్యం అంతా కూడా ఏం చేయాలా అని బాపనాచార్యులు గారి దగ్గరకు వచ్చి అడిగారు. అప్పుడు ఆ ద్రవ్యంతో సంభారాలు తెప్పించండి అన్నాడు ఆచార్యులు గారు. అప్పుడు అష్టాదశ వర్ణాల వారందరికీ కూడా ఆ తెచ్చినటువంటి పదార్థాలతో వండి చక్కగా అన్న సంతర్పణ చేయమన్నాడు. అన్నదాన ప్రభు అయినటువంటి శ్రీ దత్తాత్రేయుల వారు సంతోషిస్తారు, వేరే వ్యక్తిగత దత్తదీక్షల అవసరం లేదు అని బాపనాచార్యులు గారు అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చెప్పాడు.
అప్పుడు కుక్కుటేశ్వరాలయానికి ఎదురుగా పెద్ద పెద్ద పందిళ్ళు వేశారు. అష్టాదశ వర్ణాల వాళ్ళకి అన్న సంతర్పణ చేశారు. మొత్తం ప్రజలందరూ కూడా మొట్టమొదటిసారిగా దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర అనేటువంటి దివ్య నామాన్ని జపించారు. ఈ నామం ప్రపంచం అంతా కూడా వ్యాపిస్తుంది అని శ్రీపాదుల వారు ఏనాడో సెలవిచ్చారు. ఆ విధంగా ఈ అధ్యాయాన్ని శ్రీపాద శ్రీవల్లభులకి జయధ్వానం చేసుకుంటూ ముగించుకుందాం. 43వ అధ్యాయానికి వెళదాం. ఇందులో శ్రీ అనఘాలక్ష్మి యొక్క వర్ణనని మనకి అందించారు శంకరభట్టు గారు. అదేంటో పరిశీలిద్దాం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.